ఆరు నూరు అయినా కన్యారాశి వారికి ఒక వ్యక్తితో పరిచయం పెను మార్పులకు దారితీస్తుంది. మీరు ఈ వీడియోని అసలు మిస్ కావద్దు. అసలు కన్యారాశి వారి జీవితంలో ఒక వ్యక్తి కారణంగా, ఒక వ్యక్తి పరిచయం కారణంగా వీరి జీవితం ఎటువంటి మార్పులకు దారితీస్తుంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది అనేటటువంటి అన్ని విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఎటువంటి పరిణామాలు అనేవి వీరు చూడబోతున్నారో మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చూసుకున్నట్లయితే ఉత్తర నక్షత్రపు రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రపు ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించారో వారందరూ కూడా కన్యా రాశి క్రిందకు వస్తారు. ఈ రాశికి బుధుడు అధిపతిగా ఉంటాడు. ఉన్నత పదవులను అలంకరించే ఈ రాశికి చెందినటువంటి వారికి ప్రాక్టికల్ మైండ్ అనేది కలిగి ఉంటుంది. వీరు చాలా సిస్టమాటిక్గా ఉంటారు. పెట్టుబడి తక్కువతో అధిక ఆదాయం రాబట్టాలని వీరు ఎప్పుడూ కూడా చూస్తూ ఉంటారు. అయితే అధిక శ్రమతోనే వీరికి ధనార్జన అనేది చేకూరుతుంది. ఇతరులకు సహకరించేందుకు ముందుండే కన్యా రాశి జాతకులు ఇతరులు ఏ స్థాయికి చెందిన వారైనా సరే వారు చాలా గౌరవ మర్యాదలను అయితే ఇస్తారు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అత్యంత అనుకూలమైనటువంటిదనే చెప్పాలి. ఒక వ్యక్తి పరిచయంతో వీరి జీవితంలో చాలా మార్పులు అనేవి జరగబోతూ ఉన్నాయండి. అవేమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. వీరి శ్రమ ఫలిస్తుంది. బంధుమిత్రుల సహకారం పూర్తిగా ఉంటుంది. స్పష్టమైన ఆలోచనలతో గొప్ప గొప్ప ఫలితాలు సాధిస్తారు. ఒక వ్యక్తి పరిచయం కారణంగా వీరికి అన్ని విధాలుగా కూడా ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. వీరి జీవితం ఒక మార్పు అయితే చెందుతుంది. ఒక్క వ్యవహారంలో మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. కొన్ని కీలకమైన పనులలో పురోగతి ఉంటుంది. మీరు అంచెలంచెలుగా పైకి ఎదుగుతారు. స్వస్థాన ప్రాప్తి ఉంటుంది. కుటుంబ సభ్యులకు అంతా కూడా మేలు జరుగుతుంది. కొన్ని సంఘటనలు మిమ్మల్ని చాలా ఆలోచింపజేసే విధంగా ఉంటాయి. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. ఆదాయం కూడా చాలా బాగుంటుంది. సూర్య అష్టోత్తరం శుభప్రదం. ధర్మసిద్ధి ఉంటుంది. శ్రమ పెరగకుండా చూసుకోవాలి. అర్ధలాభము ఉంటుంది. నచ్చిన వారితో ఆనందాన్ని పంచుకుంటారు. సంతోషకరమైనటువంటి వార్తలు వింటారు. దుర్గా స్తోత్రం చదివినట్లయితే మీకు అన్ని విధాలుగా కూడా మేలు అయితే జరుగుతుందని చెప్పడంలో సందేహం అయితే అసలు కనిపించడం లేదండి.
ఈ కన్యా రాశి జాతకులకు వీరి జీవితంలో వీరు ఎప్పుడు కూడా చూడలేనటువంటి మార్పులు అయితే వీరు చూడబోతూ ఉన్నారు.
వీరు రచయితగా, లేఖకునిగా రాణిస్తారు. పత్రికా రంగంలో రాణించగలుగుతారు. అకౌంటు, ఆర్థిక లెక్కలకు సంబంధించిన వృత్తి ఉద్యోగాల్లో చాలా నైపుణ్యమును వీరు కలిగి ఉంటారు. ప్రభుత్వ, ప్రైవేట్ రంగానికి సంబంధించిన వీరు స్కీములను చక్కగా వినియోగించుకోగలిగిన నేర్పరులు. ప్రభుత్వ రంగంలో ఉన్న లోపాలు ఇబ్బందులు కలిగిస్తాయి. ఆర్థికపరమైన వ్యవహారాలలో చక్కని నేర్పు కూడా ఉంటుంది. ధనముని చక్కగా వినియోగించుకోగలిగిన నేర్పరితనము వీరి సొత్తు. మధ్యవర్తిత్వ సంతకాలు ఇతరులకు హామీ ఉండేటువంటి వీరికి నష్టము కలిగిస్తాయి. ఇతరులను త్వరగా నమ్మకపోయిన ఇతరులు నమ్మి మోసపోవచ్చు. ఆధ్యాత్మిక గురువులకు సంబంధించిన వ్యవహారాలు వీరికి మేలు చేస్తాయి. అంతర్గత రాజకీయ ఇబ్బందులకు గురి చేస్తాయి. రాజకీయ రంగంలో పురోగతి సాధించిన పిదప వీరిని బయటకు పంపించే ప్రయత్నాలు కొనసాగుతాయి. వివాహ జీవితంలో ఒడిదుడుకులు ఉండకపోయినా స్వయం కృతాపరాధము కారణంగా కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. శుక్రదశ వీరికి యోగిస్తుంది. మధ్య వయసు నుండి విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఆపదలో ఉన్న స్త్రీలను ఆదుకుని ఇబ్బందులకు గురి అవుతారు. ముద్రణ, టెండర్లు, ఒప్పంద పనులు వీరికి కలిసి వస్తాయి. సినీ కళారంగాలను ప్రతిభను నిరూపించుకుంటారు. వీరి ఆశయాలకు అనుకూలంగా నడిచే బలమైన అభిమాన వర్గమును వీరు ఏర్పరచుకుంటారు. వ్యాపార దక్షతను వీరు కలిగి ఉంటారు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరంగా ఉన్న పరిహారాల గురించి కూడా క్లియర్గా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. కన్యా రాశి వారు ఎప్పుడూ కూడా ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోరు. ఎక్కడ ఏ విషయం జరిగినా సరే ఈ జాతకులకు సమాచారం అందుతుంది. కొత్తగా ఏ విషయాన్నైనా ప్రారంభించేందుకు అనేక సార్లు ఆలోచనలు చేస్తారు. అంత సులభంగా వీరు ఏ కార్యాన్ని కూడా మొదలెట్టరు. ఆరోగ్యంపైన శ్రద్ధ తీసుకుంటారు. ఇతరులను సులభంగా ఆకట్టుకునే ఈ జాతకులు వాక్చాతుర్యంతో అందరినీ కూడా జయిస్తారు. అయితే చిన్న చిన్న విషయాలకి ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. గౌరవ మర్యాద కోసం వీరు పాటుపడుతూ ఉంటారు. ఇతరులు చిన్న మాట అన్నా సరే వీరు పడరు. వీరికి స్నేహితుల సంఖ్య కూడా అధికంగానే ఉంటుంది. ఇతరుల తప్పును సులభంగా ఎత్తి చూపే ఈ జాతకులు తమ తప్పులను గుర్తించిన వాటిని సరిదిద్దుకోలేరు. ఇక మహిళల గురించి చూసుకున్నట్లయితే భాగస్వాములను తమ చేతుల్లో పెట్టుకునేందుకు అధికంగా శ్రమిస్తారు. ఆ విషయంలో సక్సెస్ అవుతారు కూడా. సమాజంలోనూ ఈ రాశి మహిళలు పురుషుల కంటే ముందుంటారు. మహిళలు స్నేహితులు, బంధువులకు సన్నిహితంగా ఉంటారు. ఇతరులపైన ఆధారపడే జీవితాన్ని ఇష్ట ఇష్టపడరు. ఈ రాశికి చెందినటువంటి వారు పరిస్థితులకు తగినట్లుగా తమని తాము మార్చుకునే సత్తా కూడా వీరికి ఉంటుందని జ్యోతిష్య నిపుణులు అయితే చెబుతున్నారండి. కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అత్యంత అనుకూలత అయితే కనిపిస్తుంది. వీరు ఇప్పటి వరకు కూడా వీరి జీవితంలో ఏర్పడిన పరిణామాలన్నింటికీ కూడా ఈ సమయంలో సమాధానం దొరుకుతుంది. అంతేకాకుండా ఈ కన్యా రాశి వారు ఇప్పటి వరకు కూడా వీరు పడుతున్న శ్రమకు ఈ సమయంలో తగిన ప్రతిఫలాన్ని అందుకుంటారు. కాకపోతే కొన్ని విషయాల్లో మాత్రం వీరు జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. వాటి గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. గురుడు ఈ రాశి నుండి భాగ్యస్థానంలో సంచారం చేయనున్నాడు. శని ఆరవ స్థానంలో రవాణా చేయనున్నాడు. రాహు ఏడవ స్థానంలో, కేతువు ఒకటవ స్థానం నుండి సమాచారం చేయడం వల్ల కన్యా రాశి వారికి ఈ కొత్త ఏడాది శుభ ఫలితాలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అయితే అన్ని విషయాల్లోనూ కూడా వీరు కొంత జాగ్రత్తగా ఉండాలి. శ్రీ క్రోధినామ సంవత్సరం ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మీ ఆదాయానికి తగినట్టుగా ఖర్చులు కూడా కనిపిస్తున్నాయి కాబట్టి ఆర్థికపరమైన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. గ్రహాల మార్పు కారణంగా ఆర్థికపరమైన విషయాల్లో ఒడిదుడుకులు అనేవి వీరికి ఎదురవుతూ ఉంటాయి. ఈ సమయంలో తెలివిగా ఖర్చులు చేయాల్సి ఉంటుంది. ముఖ్యమైన ఖర్చులకు ప్రాధాన్యత ఇవ్వడం, పెట్టుబడులు నివారించడం వల్ల వీరికి చాలా మంచి ఫలితాలు కూడా ఉంటాయి. ఈ రాశి వారి జీవితంలో కొన్ని సవాళ్ళు కూడా ఎదురవుతాయి. ముఖ్యంగా కుటుంబ జీవితంలో చాలా సవాళ్ళు అనేవి ఎదురవుతాయి. ఈ కాలంలో మీరు పరిస్థితులకు అనుగుణంగా కుటుంబ సభ్యులతో సామరస్యాన్ని కొనసాగించాలి. ఇతరులకు సేవ చేసే అవకాశాన్ని పొందుతారు. మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి అవకాశాలు పొందుతారు. కొన్ని సమస్యలకు చక్కటి పరిష్కారం కను కనుగొనేందుకు పరస్పరం సహకరించుకోవాల్సి ఉంటుంది. విద్యాపరంగా చూసుకున్నట్లయితే సానుకూల ఫలితాలు పొందుతారు. మీరు చేసే అధ్యయనం నుండి అద్భుతమైనటువంటి ప్రగతి కూడా సాధిస్తారు. మీకు ఆసక్తి ఉన్న రంగంలో ఉన్నత విద్య లేదా పరిశోధనలను అభ్యసించే అవకాశాలు ఉన్నాయి. మీరు కొత్త కోర్సులు లేదా శిక్షణ కార్యక్రమాల్లో నైపుణ్యాలను పెంచుకునేందుకు ప్రయత్నం చేస్తారు. శ్రీ క్రోధినామ సంవత్సరంలో కన్యా రాశి వారికి కెరియర్ పరంగా సానుకూల ఫలితాలు ఉంటాయండి. ఈ కాలంలో మీరు పనిలో రాణించేందుకు, కొత్త బాధ్యతలను స్వీకరించేందుకు, నైపుణ్యాలను మెరుగుపరచుకోవడానికి కొత్త అవకాశాలు పొందుతారు. ఈ కాలంలో ఇతరులకు సేవ చేయడానికి అవకాశం వస్తే దానిని సద్వినియోగం చేసుకోవాల్సి ఉంటుంది. ఉద్యోగులకు కార్యాలయంలో సానుకూల ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ కాలంలో కొత్త బాధ్యతలను స్వీకరించేందుకు సమయం అనుకూలంగా ఉంటుంది. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి అన్ని విషయాలు కూడా మనమైతే తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆన్లైన్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.